O G power star Pawan Kalyan fans ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. అయితే ట్రైలర్ కూడా వచ్చేసింది అనమాట. సో ట్రైలర్ లో చూసుకుంటే పవర్ స్టార్ pawan kalyan గారు నిజంగా రెచ్చిపోయారనే చెప్పాలి. అంతేకాదు ఈవెంట్ లాంచ్ లో కూడా pawan kalyan గారు ఇచ్చిన ఎంట్రీ మాత్రం ఊరుమాస్ అనే చెప్పాలి. ఆఫ్టర్ డిప్యూటీ సీఎం తర్వాత ఈ ఎంట్రీ నిజంగా power star Pawan Kalyan fans అసలు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు నాకు తెలిసి. సో ఈ మూవీ మీద అసలుకి టాక్ ఎలా ఉంది, ఎలా ఉండబోతుంది, అలానే ఫ్యాన్స్ నిజంగానే ఊగిపోతున్నారు. సో నిన్న వర్షం పడుతున్నప్పటికి కూడా ఎంతో మంది అక్కడే ఉన్నారు, లక్షల మంది వచ్చారని కూడా టాక్ నడుస్తుంది అనమాట. సో అసలుకి ఎలా ఉంది ట్రైలర్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. OG ట్రైలర్ వచ్చింది, మీరు అసలుకే pawan kalyan ఫ్యాన్, ఎలా అనిపిస్తుంది ట్రైలర్?
నమస్కారం అండి. చాలా చాలా బాగుంది. చాలా చాలా ఆనందం అనిపించింది. ఆ రోజు ఒక అద్భుతమైన ఫంక్షను, చాలా చాలా ఎక్కువ మంది వచ్చారు, లక్షల మీద వచ్చేసారు ఆ రోజు జనాలు. కానీ వరుణదేవుడు కరుణించి pawan kalyan గారు వచ్చిన దాకా ఆగాడు వరుణుడు. నిజంగా అంత వర్షంలో కూడా pawan kalyan గారి చరిస్మా ఎలా ఉందో, pawan kalyan గారు అంటే ఏంటి, ఆయన స్టామినా అంటే ఏంటి, ఆయన అభిమానులు నిజంగా చూపించారండి. నిజంగా చాలా చాలా బాగుంది. తర్వాత pawan kalyan గారి ఎంట్రీ గురించి మాట్లాడుకోవాలా.
ఎంట్రీ ఎలా అనిపించింది? ఎందుకంటే ఇంతకు ముందు వరకు అంటే వేరు, ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం లో ఉండి ఇలా ఎంట్రీ ఇవ్వడం ఎలా అనిపించింది?
అక్కడెక్కడ కూడా డిప్యూటీ సీఎం అన్నట్టుగా ఎక్కడ కనిపించలేదు. ఆయన ఒక ఫిల్మ్ హీరో, ఒక డైనమిక్ హీరోలా కనిపించారు. ఆ ఎంట్రీయే ఒక అద్భుతమైనటువంటి గూస్ బంప్స్ వచ్చేసాయి. నిజంగా కత్తి తీసుకుని ఆ ఎంట్రీ వస్తుంటే వేరే రాజకీయాలు ఏం గుర్తురాలే అక్కడ. ఓన్లీ సినిమా హీరోగా, ఓ OG సినిమా హీరోగా, నిజంగా ఒక అద్భుతమైన సినిమా హీరోగా, ఒక సెన్సేషనల్ సినిమా హీరోగా ప్రూవ్ అవబోతుంది OG అనేసి చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా డైరెక్టర్ సుజిత్ గారికి ఇండియాలోనూ గొప్ప డైరెక్టర్ అవ్వబోతున్నాడేమో అనిపించింది ఆ షార్ట్స్, ఆ హెల్మెట్స్ అవన్నీ చూస్తే.
ఓకే, ఎలా ఉన్నాయి డైలాగ్స్? ఇప్పుడు సుజిత్ గారి డైరెక్షన్, అట్లా ట్రైలర్ లో చూసుకుంటే మ్యూజిక్.
ఇప్పుడు ఇది అంతర్జాతీయ సినిమాలాగా ఉంది తప్ప ఇదేదో ఇంటర్నేషనల్ సినిమాగా అనిపించింది తప్ప పాన్ ఇండియా సినిమాగా అనిపించలే, పాన్ వరల్డ్ సినిమాగా అనిపించింది నాకు.
pawan kalyan గారు ఎట్లానే మూవీలు ఉంటే బెటర్ అనుకుంటున్నారా, లేకుంటే రాజకీయాల్లో ఉంటేనే బెటర్?
రాజకీయాలలోనూ ఉండాలి, మూవీలలోనూ ఉండాలి. ఎందుకంటే ఆయన వేరేవాడు సొమ్ము తినేటటువంటి మనస్తత్వం లేని వ్యక్తి అతను. అంటే వేరేవాడు సొమ్ము అంటే ఆయన కష్టార్జితాన్ని కూడా పేద ప్రజలకు పంచాలనేటటువంటి రాజకీయ నాయకుడు ఇండియాలో ఈయన ఒక్కరే ఉన్నారు వాస్తవంగా ఇప్పుడున్న పరిస్థితిలో. మేము ఎవరెవరు ఉన్నారేమో నాకైతే తెలియదు, కానీ నాకు తెలిసిన నిజాయితీపరుడు, నాకు తెలిసిన దేవుళ్ళు లాంటి వ్యక్తి రాజకీయాల్లో pawan kalyan గారు. అలాగే ఆయన సినిమాలలో కూడా ఉంటూ మన అలరిస్తూ జనాల్ని ఆయన సంపాదనతో ఆయన ఎప్పుడూ జీవించేలా ఉంటారు కాబట్టి ఆయన సంపాదనలో పది మందికి ఉపయోగపడాలన్న ఆలోచన ఉన్న వ్యక్తి కాబట్టి రాజకీయాలు అనేటి ఎలాంటి కలుషితమైపోయినాయో వేల రోజుల్లో చూస్తున్నాం. అలాంటి వ్యక్తి రాజకీయాల్లో స్వార్థంతో సంపాదించిన సొమ్మునైతే ఆయన తినే తత్వం కాదు, ఆయనకు అవసరం కూడా లేదు. ఆయన సినిమాలు చేసుకుంటేనే ఒక అద్భుతమైనటువంటి బంగారం లాంటి జీవితం వదిలిపెట్టి ప్రజల కోసం, ప్రజల బాగోగుల కోసం, ప్రజలు బాగుండాలి, యువతకు మంచి భవిష్యత్తు ఉండాలని ఈరోజు రాజకీయాల్లోకి వచ్చిన గొప్ప నాయకుడు pawan kalyan గారు. ఆయన సినిమాలు చేసుకుంటూ ఆయన జీవనోపాధి గడుపుకుంటూ రాజకీయాలలో పేదల పక్షాన ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేసే వ్యక్తిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే, అయితే ఫైనల్ గా collections ఎంతవరకు కలెక్ట్ చేయొచ్చు?
collections ఎంత అని చెప్పలేం, కానీ ఎంతో కూడా చెప్పలేం, అంతే.
అంతే సార్. ఓకే ఓకే అండి, ఏం చెప్తారు pawan kalyan ఫ్యాన్స్?
నిత్య నూతనంగా నిత్య యవ్వనంగా మా హీరో ఎప్పుడూ ఇలాగే ఉండి సినిమాలు చేస్తూ మమ్మల్ని ఉర్రూతలూగిస్తూ ఉండాలని కోరుకుంటూ, అలాగే ప్రజాసేవలో కూడా అద్భుతమైన విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఒక ఫ్యాన్గా. నిజంగా మా హీరో ఇంత గొప్పగా ఎదుగుతూ ఉంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది మాకు. పది మందికి ఉపయోగపడడం, ఎవరు చాలామంది ఎదుగుతూ ఉంటారు, పుడుతూ ఉంటారు, పోతూ ఉంటారు, కానీ చిరస్థాయిగా నిలిచిపోయే కాలంలో చిరస్థాయిగా నిలిచిపోయే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన pawan kalyan గారు ఒక్కరే.
నమస్తే.
నమస్తే.
pawan kalyan గారి ఫ్యాన్ అంటారు, OG మూవీ వచ్చేస్తుంది, ట్రైలర్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది కదా, చాలా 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 బాగుంది ట్రైలర్. నేను కూడా చూసాను ట్రైలర్. ఆ కత్తి తిప్పడమే కానీ ఆ లుక్సే కానీ మళ్ళీ ఒక పులి తిరుగుతున్నంత హ్యాపీగా ఉందన్నమాట. ఒక పులి ఒక సింహం మళ్ళీ జనారణ్యంలోకి వచ్చి దాని రాజ్యాన్ని దాని రాజ్యాధికారాన్ని చూపిస్తున్నంత హ్యాపీగా ఉందన్నమాట. ఆ ట్రైలరే కానీ ఆ లుక్కే కానీ
ఎస్, pawan kalyan గారి ఎంట్రీ ఎలా ఉంది ఆఫ్టర్ డిప్యూటీ సీఎం తర్వాత?
చాలా బాగుంది. అసలు ఆ కత్తి ఏంది, నిన్న ఈవెంట్ లో వచ్చారు, కత్తి పెట్టుకుని గిర్రా గిర్రా తిప్పి పక్కన పెట్టారు. అసలు అబ్బా సూపర్ ఉంది అసలు. నేనైతే కళ్ళు అలా కళ్ళు ఆర్పుదామంటే ఆరు మొదలు పడట్లేదు, ఎలాగే గుడ్లు ఇలాగే తెరుచుకుని ఉంటున్నాయి. ఆర్పితే ఎక్కడ మిస్ అవుతామనని అంత ఆనందంగా ఉందన్నమాట. కన్నుల పండగగా ఉంది.
అంత కసిగా చూసారా?
మామూలు కసి కాదు, దసరా ఇప్పుడే వచ్చేస్తుంది రేపు ఇరవై ఐదుకి. దసరా ఎప్పుడో రెండో తారీఖు ఉంటే థియేటర్లలో pawan kalyan గారి మూవీ ద్వారా దసరా పండుగనే నెలకొంటుంది అనమాట.
ఎలా ఉందండి ట్రైలర్ లో చూసుకుంటే pawan kalyan గారి డైలాగ్స్, మ్యూజిక్ ఎట్లా ఉంది?
మ్యూజిక్ చాలా బాగా బాగుంది. ఆ ఏం దాక్కొట్టారయ్యా తమన్ గారు, మీరు ఏం దాక్కొట్టారో చెప్పండి సార్ కొంచెం. మ్యూజిక్ చాలా బాగా బాగా చేశారు, మ్యూజిక్ చాలా బాగా చేశారు. ఆ సినిమాకి ఆ సాంగ్స్ కి అతను ఉన్నటువంటి రేంజ్ కి సరిగ్గా సరిపడా చేశారన్నమాట. మ్యూజిక్ చాలా బాగుంది.
లాస్ట్ టైం ఇట్లాగే హరిహర వీరమల్లుకు కూడా హైప్ ఇచ్చేసారు కదా, సో ఇప్పుడు కూడా ఎక్స్పెక్టేషన్స్ భారీగా పెట్టుకుంటున్నారు అంటున్నారు, ఏం చెప్తారు?
ఇప్పుడు సైలెంట్ గా ఉంది ఈ సినిమా, అంత లేదు. OG అని ఒక పేరు మోగుతుంది అంతేగాని ఆ ఇండస్ట్రీ పరంగానే కానీ బయట పబ్లిక్ పరంగానే కానీ సైలెంట్ గా ఉంది. అది థియేటర్ లో రేపు ఇరవై ఐదో తారీఖు వైలెన్స్ చూపిస్తుంది అనమాట.
ఓకే, అయితే pawan kalyan గారి మూవీలో ఇప్పటి వరకు హండ్రెడ్ క్లబ్ లోకి ఏది చేరలేదు అన్నారు కదా, ఇది చేరుతుంది అనుకుంటున్నారు?
చాలా చేరిని అది సినిమా చూసి సినిమాని ఎంజాయ్ చేయడం చేతగాని వాళ్ళు చెప్పే మాటలు అనమాట. హండ్రెడ్ క్లబ్ లోకి చేరలేదంటాం, అతని సినిమాలు చూసి అతని సినిమాలు ఎంజాయ్ చేయడం తెలిస్తే, అతని సినిమాని ఎలా ఎంజాయ్ చేయాలో ఎలా ఆనందపడాలో తెలిస్తే అది ఒక సినిమాకి హండ్రెడ్ క్లబ్లో అయిపోతుంది. ఎన్ని సినిమాలు హండ్రెడ్ క్లబ్కి వెళ్ళాల్సిన పని లేదు.
ఓకే, నెక్స్ట్ ఎంత కలెక్ట్ చేయొచ్చు అనుకుంటున్నారు?
కలెక్షన్లు చెప్పలేము, కలెక్షన్లు చెప్పలేము.
చెప్పలేమంటారా? ఏం చెప్తారు pawan kalyan గారి ఫ్యాన్స్?
ఎందుకనంటే ఇప్పుడు టికెట్ల రేట్లు పెరిగిపోయినాయి. టికెట్ల రేట్లు పెరిగిపోతే పేదవాడే కానీ మిడిల్ క్లాస్ వాడే కానీ చిన్న చిన్న చిరు వ్యాపారస్తులే కానీ సరదాగా పద్దస్తమానం పని చేసుకొని థియేటర్ వెళ్ళి సినిమాలు సినిమాలు చూసే రోజులు పోయాయి. ఇప్పుడు ఆ రెండు వందలు ఉండే దేనికన్నా ఇప్పుడు రెండు వందలు కాదు వెయ్యి రూపాయలు అంటే టికెట్. వాడు పగలస్తమానం కష్టపడి ఐదు వందలు ఆరు వందలు సంపాదించుకొని ఇంకా నాలుగు మూడు వందల రూపాయలు అప్పు చేసుకొని వాడు వెయ్యి రూపాయలు పెట్టి టికెట్ కొనుక్కొని చూసేంతటి గొప్పవాడా? టికెట్లు రేట్లు పెంచితే రేట్లు పెంచితే ఎవరు రారు థియేటర్కి. యాస్ టీవీలో వచ్చినప్పుడు లేకపోతే పిల్లల ట్యాబ్లోనో లేకపోతే ఎవడో హోమ్ థియేటర్లోనో చూడొచ్చులే అని ఒక ఆలోచనకు వస్తారు పేదవాళ్లే కానీ మిడిల్ క్లాస్ అభిమానులే కానీ. అలా కాకుండా ప్రతి ఒక్కళ్ళు సినిమా థియేటర్కి వచ్చి సినిమాని సినిమా పరంగా ఎంజాయ్ చేయాలంటే టికెట్ల రేట్లు తగ్గితే సినిమాని ఎంజాయ్ చేస్తారు ఎవరైనా. ఒక రిక్షా ఒక ఆటో నడుపుకునేవాడు సినిమా చూసే స్థాయిలో ఉంది వాళ్ళ సినిమా. ఒక చిన్న చిన్న చిరు వ్యాపారస్తులు, ఒక టీ అమ్ముకునేవాడు, ఒక చుడవా అమ్ముకునేవాడు, ఒక ఐస్ క్రీమ్ అమ్ముకునేవాడు, ఈ ట్యాంక్ బండ్ మీద ఏంటి, పార్కులు ఏంటి, ఎక్కడ ఎక్కడ చిన్న చిన్న పార్కుల దగ్గర కూడా పద్దసమానం వ్యాపారం చేసుకొని పద్దసమానం కష్టపడి తాగుడు తాగుతాడో లేదో తెలియదు కానీ ఇటువంటి బిగ్ బిగ్ స్టార్లు సినిమాలు వచ్చినప్పుడు తప్పకుండా థియేటర్కి వెళ్ళి సినిమా చూద్దామనే ఆలోచన ఆశ ఉంటుంది. ఈ రకంగా రేట్లు పెంచుకుంటా పోతే ఇక కలెక్షన్ల గురించి ఏం చెప్తాం.
ఓకే, ఫైనల్ గా ఏం చెప్తారు pawan kalyan ఫ్యాన్స్?